హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు Anantha Shakti ఛానల్. సో మనతో పాటు ఉన్నారు Anantha Shakti వ్యవస్థాపకులు శ్రీ Anantha Sai Krishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
జనరల్గా కొంతమంది చదువుకునే పిల్లలు కానీ, లేదంటే ఉద్యోగం చేసే వాళ్ళు కానీ, లేదంటే బిజినెస్ చేసే వాళ్ళు కానీ, ఈ త్రీ కేటగిరీస్ పీపుల్ వచ్చేసేసి సక్సెస్ కావాలి లైఫ్లో ఏదో ఒక దాంట్లో అని ఒక గోల్ సెట్ చేసుకుని ఉంటారు. వాళ్ళకి తగిన గోల్, వాళ్ళు దాన్ని అచీవ్ చేయలేని పరిస్థితిలో ఉండొచ్చు, లేదంటే ఆ ట్రావెలింగ్ పాయింట్లోనే ఏదో ఒకటి జరిగి ఉండొచ్చు. But end of the day వచ్చేసేసి చాలామంది తక్కువలో తక్కువ శాతము సక్సెస్ అనే వాళ్ళు చాలా తక్కువ మంది అవుతారని నా అభిప్రాయం. దీన్ని మీరు ఏమంటారు?
సమాజంలో ఎలాగున్నారంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి పొందాలని ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి అచీవ్ చేయాలని ఉంటుంది. నువ్వు ఎవరైనా అడుగు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ రిలేషన్ కావచ్చు, బయట కలిసిన వాళ్ళు ఎవరైనా అడగండి, నీ అంబిషన్ ఏంటి, నీ గోల్ ఏంటి, నువ్వు ఏది చేయాలనుకుంటే వాడు ఏదో ఒకటి ఖచ్చితంగా చెబుతాడు. నేను ఇది అవ్వాలనుకున్నాను, ఇది అవ్వాల అవ్వాలనుకున్నాను. బట్ అది ఏం చేస్తున్నాడంటే లాస్ట్ వరకు దానిపై నిలబడట్లేదు. స్టూడెంట్స్ కావచ్చు, వ్యాపారం చేసేవాళ్ళు కావచ్చు, జాబ్ చేసేవాళ్ళు కావచ్చు. ఎందుకంటే ఇక్కడ ఏదైతే దాన్ని ఒక గోల్ పెట్టుకున్నప్పుడు దానిపైన స్టేబుల్గా నిలబడాలి. అక్కడ ఏమవుతుందంటే నా వల్ల అవ్వదు అనుకున్నప్పుడు ఏమవుతుందంటే నీలో సగం ఎనర్జీ డౌన్ అయిపోతుంది. ఈ కాంపిటీషన్ కాలంలో నేనేం చేయగలను అన్నప్పుడు ఏమవుతుందంటే మనం ఇంకేం చేయలేమనే స్టేజ్కి వెళ్ళిపోయి అక్కడ నుంచి మైండ్ డైవర్ట్ అయిపోతుంది. అలా కాకుండా చూడండి, ఈరోజు ఎంతమంది సక్సెస్ అవ్వట్లేదు మనకు. ఇప్పుడు వంద మంది ట్రై చేస్తే జాబులకి ఇద్దరు ముగ్గురు సక్సెస్ అవుతున్నారు. ఇద్దరు ముగ్గురికే జాబులు వస్తున్నాయంటే ఆ ఇద్దరికి వచ్చిందంటే దానికి వాడు అర్హుడనే కదా అర్థం. అంటే వాడికి వచ్చిందంటే మనకెందుకు రాలేదు అంటే మనలో ఉన్న బ్లండర్ మిస్టేక్స్ ఏంటి, వాడు ఏం చేస్తే అక్కడ దాకా వెళ్ళాడు, మనం ఏం చేయకోకుండా ఇక్కడ డౌన్ ఫాల్ అవుతున్నాము. ఇవి తెలుసుకుంటే మాత్రం ప్రతి ఒక్కరు సక్సెస్ అవుతారు. కాబట్టి నువ్వు ఏదైనా తీసుకో, ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి వంద రకాలుగా ఆలోచన చేయాలి. ఇప్పుడు ఒక వర్క్ చేయాలనుకున్నప్పుడు దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ మొత్తం మనం క్రియేషన్ చేసుకుంటున్నామో లేదా, బ్యాక్గ్రౌండ్ వర్క్.
బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తాం సార్.
అలాగే ఒక నీ గోలు ఒక ఏం పెట్టుకున్నప్పుడు దానికి బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా చేసుకోవాలి. అది చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనం ఎలాగెళ్తే సక్సెస్ అవుతాం అనేది మనకు ఒక రూట్ మ్యాప్ అనేది దొరుకుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ నుండి ఎక్కడో ఢిల్లీకి వెళ్ళాలంటే ఎక్కడి నుండి బయలుదేరాలి, ఎక్కడికి వెళ్ళాలి, అక్కడ ల్యాండ్ అయిన తర్వాత పరిస్థితి ఏంటండి, ఇవన్నీ మనం ముందుగానే ఆలోచన చేస్తున్నాము లేదా. సేమ్ అలాగే మన లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే కూడా అసలు నేను ఎందుకు సక్సెస్ అవ్వాలి, నా గోల్ ఏంటి, ఫస్ట్ గోల్ ఉంటే చాలు. ఈ గోల్ ఏంటి, దీన్ని ఎలా అచీవ్ అవ్వాలనుకుంటే ఇవి రెండు ఉంటే చాలు ప్రవీణ్. ఎందుకంటే ఇవి రెండు మనలో బలంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం వెళ్ళే దారిలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాటిని అధిగమించుకుంటూ వెళ్తున్నాం, ఖచ్చితంగా వెళ్తారు. అలా కాకోకుండా ఏదో నామకా వాస్తే నేను చేయాలనుకున్నాను చేస్తున్నాను, ఏదో మా పేరెంట్స్ బలవంతంగా బలవంత పెట్టడం వల్ల చేస్తాను, ఫ్రెండ్స్ చేస్తారు కదా నేను చేయడమా చేస్తాను, ఇలాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళు సక్సెస్ అవ్వలేరు. స్ట్రాంగ్ మెంటాలిటీ నీలో ఉండాలి, నిన్ను నువ్వు నమ్ముకోవాలి. ఇప్పుడు ఫ్రెండ్స్ మనకు కొద్ది వరకు సపోర్ట్ చేస్తారు, పేరెంట్స్ కొద్ది వరకు సపోర్ట్ చేస్తారు. ఇలాంటి మానసికమైనటువంటి ప్రెజర్స్ వచ్చినప్పుడు నీకు నువ్వే నిలబడాలి. ఆ మోటివేషన్ అనేది ఎంతసేపు ఉండదు.
నీకు నువ్వుగా ఎప్పుడైతే బిలీవ్ చేసుకుంటావో, నీకు పైన నీకు ఎప్పుడైతే కాన్ఫిడెన్స్గా ఉంటావో అప్పుడు ఏదైనా సాధ్యమవుతుంది. అలాంటి అలాంటప్పుడు చూడండి సక్సెస్ రేట్ కూడా ఎక్కువ ఉంటుంది. నువ్వు కావాలంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు సోషల్ మీడియా ఎక్కువైనప్పటి నుండి చాలామంది సెలబ్రిటీస్ కానీ ఇంటర్వ్యూస్ చూస్తుంటాము. వాళ్ళు చూడండి, వాళ్ళ ఇంటర్వ్యూస్ చూస్తే అసలు వాళ్ళు ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్ వరకు వెళ్ళారు వచ్చారు మనం గమనిస్తే వాళ్ళకి స్టార్టింగ్ స్టేజ్ నుండి ఎండింగ్ స్టేజ్ వరకు చూసుకుంటే మధ్యలో వాళ్ళు పడిన బాధలు కష్టాలు అసలు వర్ణాతీతంగా ఉంటాయి. అయినా వాళ్ళు సక్సెస్ అయ్యారా లేదా అంటే వాళ్ళు అవన్నీ వాటిని అనుభవిస్తూ భరిస్తూ నిలబడ్డారు కాబట్టి వాళ్ళకి ఇంక ఇది తప్ప నాకు వేరేది లేదనే దానిపైన ఫోకస్గా నిలబడి స్టేబుల్గా నిలబడినారు కాబట్టి వాళ్ళు సక్సెస్ అవుతారు. చాలామంది ఏం చేస్తున్నారంటే అలాంటి మెంటాలిటీతో ఉండట్లేదు,
మధ్యలో డ్రాప్ అవుట్ అవుతారు.
మధ్యలో డ్రాప్ అవుట్ అవుతారు. ఇప్పుడు మనం ఢిల్లీకి వెళ్ళాలని మధ్యలోకి వెళ్ళి నాకు ఢిల్లీ అవసరం లేదనుకుంటే ఏం చేస్తాము? రిటర్న్ వచ్చేస్తాము. వెళ్ళాలనే గోల్ నీలో ఉండాలి. ఇప్పుడు అక్కడికి వెళ్తే ప్రతిఫలం ఉంటుందన్నప్పుడు అది ఎన్ని కష్టాలైన పడినా అక్కడ దాకా వెళ్ళాలి. అరే నాకు మధ్యలోనే కష్టాలు వచ్చాను రిటర్న్ వచ్చేస్తే ఇంకా లాస్ట్కి ప్రతిఫలం ఎక్కడ దొరుకుతుంది నీకు? దొరకదు. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనిషి అనేవాడు రోజు రోజుకి వాడిలో ఉన్నటువంటి పాజిటివ్ ఆలోచన తగ్గిపోయి, ఈ పాజిటివ్ ఆరా తగ్గిపోయి, ఇవన్నీ తగ్గడం వల్ల ఏమవుతుందంటే ఉన్న దాంట్లోనే సర్దుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనం ఎదుటి వాళ్ళని దూషించాల్సిన అవసరం లేదు. కాబట్టి స్ట్రాంగ్ మెంటాలిటీ ఉండాలి ప్రవీణ్. ఏది ఇప్పుడు ఇప్పుడున్నటువంటి సమాజంలో మనిషి ఏదన్నా అనుకున్నాడంటే ఖచ్చితంగా సాధిస్తాడు. దానికి స్ట్రాంగ్ మెంటాలిటీ అనేది అవసరం. కాబట్టి స్ట్రాంగ్ మెంటాలిటీతో ఉన్న వాళ్ళు జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. నీకు ఏది కావాలో, నీకు ఏదైతే సాధించాలనుకున్నావో పర్టికులర్గా నీకు ఒక పిక్చర్ క్లారిటీ అనేది నీకు ఉండాలి. నీ ఫోకస్ మొత్తం దానిపైన ఉండాలి. దాన్ని నీవు ఏదైతే పొందాలనుకున్నావో దానికి ఒక బ్యాక్గ్రౌండ్ రెడీ చేసుకోండి. మీ ఫోకస్ మొత్తం దానిపైన ఉండండి. మీ మైండ్ అనేది అక్కడ నుండి డైవర్ట్ చేసుకోకుండా ఉంటే మాత్రము ఖచ్చితంగా ఎంతమంది ఇలాంటి వాటిలో పాల్గొంటే అంతమంది సక్సెస్ అవుతారు. ఈ ఫార్ములాను ఫాలో అవుతే మాత్రము ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
చాలా బాగా చెప్పారు సార్. సో చూసారు కదండి, సక్సెస్ ఫార్ములా ఒక్క ఈ వీడియోలోనే మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. సో మన లైఫ్లో ఏదైనా గోల్ సెట్ చేసుకున్న తర్వాత అచీవ్ కాకపోతే ఇటువంటి videos me friends and family members share చేస్తానని కోరుకుంటున్నాను. ఇట్లా అచీవ్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో మీ టార్గెట్ అనేది కంప్లీట్ చేసేంత వరకు మీరు పట్టు పట్టరాదు, పట్టితే విడవరాదు అంటారు కదా, ఆ విధంగా ఉంటేనే లైఫ్లో సక్సెస్ అవుతారు అనేది సారి వాదన. సో ఇంతటితో ఈ వీడియోని ముగిస్తూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.